అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సినిమా మాత్రము నిజంగా చెప్తున్నాను, చాలా చాలా చక్కటి సినిమా, మంచి సినిమా, మంచి సినిమా, ఎవ్వరు మిస్ కాకూడదు. వాళ్ళ టార్గెట్ ఏందన్నది ఈ సినిమాలో చూపించాడు. ఎవడు ఎవడు వాళ్ళ టార్గెట్ కోసము ఖచ్చితంగా పనిచేయాలి. తమ్ముడు అనే సినిమా అర్పించింది అంతే. లయ గారు came back, she beautiful women with good nature. Hundred percent అందరు చూడాలి. పిల్లలు, పెద్దలు, చదువుకునే వాళ్ళు, ముసలోళ్ళు, ముతకోళ్ళు, న్యాయం కోసం పోరాడే వాళ్ళు, ప్రతి ఒక్కరూ ఈ సినిమాని ఖచ్చితంగా చూడాలి. సమాజంలో
సినిమా బాగుంది. మెయిన్ ఏంటంటే బ్రదర్ సిస్టర్ బాండింగ్, ఒక అక్క కోసం తమ్ముడు చేసే సాక్రిఫైస్ కానీ, అదే స్టోరీ మెయిన్ మొత్తం. ఒక అక్క కోసం తమ్ముడు చేసే సాక్రిఫైస్.
సినిమా బాగుందండి. సినిమా పేరు తమ్ముడు సినిమా బాగుందండి, చాలా బాగుంది.
pawankalyan సినిమా తీశారు కదా, ఇప్పుడు నితిన్ రెడ్డి సినిమా తీశాడు, ఆ పేరుకి టైటిల్ కి సూట్ అయిందంటారా?
టైటిల్ కి దీనికి సంబంధం లేదు. ఒక అక్క, అక్క తమ్ముడుగా చేశాడు అనమాట. అక్క సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్, చాలా బాగా చేసింది ఆవిడ కూడా. ఆవిడ అప్పటికి ఇప్పుడు ఒకేలాగా ఉంది. అసలు అంతా సస్పెన్స్గా ఉంది, అడవిలో అంతా అడ్వెంచర్గా ఉంది. నెక్స్ట్ ఏం జరిగిద్దా, నెక్స్ట్ ఏం జరిగిద్దా అన్నట్టుగా ఉంది సినిమా మొత్తం కూడా. చాలా బాగుంది, ఇబ్బంది లేదు. pawankalyan సినిమాతో పోల్చకుండా మామూలుగా చూస్తే సినిమా బాగుంది.
బాగానే ఉంది సినిమా, బాగానే ఉంది, బాగా చేశాడు.
లయ ఎలా చేసింది?
లయ బాగానే చేసింది.
సినిమా అసలు బాగలేదు బెదరు, ఒకసారి కూడా చూడలేము. కుర్రాళ్ళు బాగా ఇంట్రెస్ట్గా వచ్చాం, pawankalyan ఫ్యాన్స్ మేము. నితిన్ నితిన్ మీద అభిమానంతో వచ్చాం, కానీ బాగా డిసప్పాయింట్ అయింది సినిమా. ఎక్కడా కూడా అసలు ఎంత ఇంట్రెస్ట్ కూడా లేదు. అట్టల్ ఫ్లాప్ సినిమా. ఏం చేస్తాం, మా హీరో pawankalyan ఫ్యాన్స్గా వచ్చాం, అయినా సరే సైలెంట్గా వెళ్ళిపోతున్నాం. నిద్ర వచ్చేసింది ఒక టైంలో అయితే. ఇక మా ఫ్రెండ్ వచ్చి నన్ను లేపాడు, ఇంటర్ లేరా ఇంక వెళ్దామని. అయినా కానీ సినిమా ఏదో కొన్నాం.
సినిమా మా ఫ్యాన్స్ కనుక మేము చూస్తున్నాం, కానీ సినిమా నిజంగా ఇలాంటి సినిమా కూడా తీయాలి అన్నయ్య గారు. చాలా ఫ్యాంటాస్టిక్ ఉంది, ఒకసారి అయితే చూడొచ్చు, ఒకసారి అయితే చూడొచ్చు. బాగానే ఉంది సినిమా, సూపర్ హిట్.
లయ తమ్మునికి బాగుంది, లయగానే హైలైట్. చాలా రోజులకు తీసిన బాగా తీసింది సినిమా, హైలైట్.
లయ కూడా అక్క కరెక్ట్ బాగానే చేసింది. హోటల్ బాగా పర్వా.
మూవీ అయితే చాలా బాగుంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చాలా అద్భుతంగా ఉంది. అందరూ పిల్లలు పెద్దలు అందరూ వచ్చి చూడొచ్చు సినిమా, మీరు కూడా వచ్చి చూడొచ్చు. సినిమాలో ఫైట్ షాట్స్ అయితే చాలా బాగున్నాయి. నితిన్ చాలా అంటే చాలా గ్రాండ్ లుక్గా అయితే చూపించారు దీంట్లో. మూవీ అయితే స్టోరీ చాలా బాగుంది, అందరూ వచ్చి చూడొచ్చు.
మూడు సినిమా ఒక కొత్త పాయింట్తో ఈరోజు మన ముందుకు వచ్చింది. ఒక మాట మాట మీద నిలబడే వ్యక్తి మాట మీద నిలబడపోతే చచ్చిపోయినా ఒకటే అనే ఒక పాయింట్ మీద సినిమా ఈరోజు దిల్ రాజు గారు తెరకెక్కించారు. సినిమా మాత్రం కొత్త పాయింట్తో తీశారు. జనాభా ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. సినిమా అయితే బాగా వచ్చింది, బాగా తీశారు కూడా సినిమా. కొత్త పాయింట్ జనాభా ఎప్పుడు కూడా ఆదరిస్తారు కాబట్టి ఇప్పుడు కూడా కొత్త పాయింట్తో దిల్ రాజు గారు వచ్చారు. నితిన్ పర్ఫార్మెన్స్ బాగుంది, లయా కంబ్యాక్ అంతకన్నా బాగుంది. బాగానే ఉంది, బాగుంది బాగుంది. లయా కంబ్యాక్ సూపర్గా ఉంది, నితిన్ యాక్షన్ సూపర్గా ఉంది ఈ సినిమాలో. అన్ని సినిమాల కన్నా బెటర్గా ఉంది ఈ సినిమా.
తమ్ముడు ఫ్యామిలీ పరంగా అందరూ వచ్చి చూడొచ్చు, ఒకసారి చూడండి వచ్చి. తమ్ముడు అక్క కోసం ఎంత ప్రయత్నిస్తాడో కాపాడడానికి ఈ సినిమాలో మీరు చూడొచ్చు.
అక్క తమ్ముడు స్టోరీ బాగుంది.
ఆ సినిమా సూపర్ హిట్ అన్న. రత్న క్యారెక్టర్ ఉంది, సూపర్ ఉందన్న, మాత్రం బాగా చేసింది.
నా సీన్లు అయితే ఫైట్ సీన్లు అయితే చంపేశాడు.
బాగుంది బాగుంది అన్న,
బాగుందన్న, ఎమోషన్ బాగుంది
బాగుంది బాగుంది.
బాగుంది సినిమా, చాలా బాగుంది. నితిన్ యాక్షన్ బాగుంది, బాగుంది, క్లైమాక్స్ బాగుంది.
వేస్ట్ బ్రో, నేను రానన్నా ఇతగాడు తీసుకొచ్చాడు, ఇతగాడు ఇతగాడు నేను రానన్నా ఇతగాడు తీసుకెళ్ళి అసలు ఏం నచ్చలేదు, ఏం బాగా
సినిమా కేక బ్రో అంతే.
సూపర్ ఉంది బ్రో.
తమ్ముడు తోపు, సినిమా తోపు,
సూపర్.
సినిమా తీసిన తర్వాత చూసుకునే చూసుకుంటారా లేదా, తీసి అట్ట వదిలేస్తారు జనాల మీదకే. చెయ్యి
చూడొచ్చు, బాగుంది బాగుంది.
మంచి సినిమా, బాగానే ఉంది. తమ్ముడు అక్క తమ్ముడు సెంటిమెంట్ బాగుంది. అక్క మాట కోసం తమ్ముడు చేసిన సహాయం కంబ్యాక్ బాగానే, లయ యాక్టింగ్ బాగానే ఉంది, నితిన్ యాక్టింగ్ కూడా బాగానే ఉంది, స్క్రీన్ ప్లే కూడా బాగానే ఉంది, పర్లేదు. ఓకే, అంటే ఫస్ట్ పాజిటివ్ టాక్ అయితే వచ్చినట్టు బాగానే ఉంది, పర్లేదు, ఇబ్బంది లేదు.
అన్న మూడు ఫ్లాపుల తర్వాత నితిన్ హిట్ కొట్టాడు అన్న, హిట్ కొట్టాడు.
నితిన్ అన్నకి మంచి హిట్ అన్న. మూవీలో ఇంటర్వెల్ తర్వాత ఫైట్ ఉంటుంది, ఎలివేషన్ ఇచ్చారు నితిన్ అన్నకి, గూస్ బంప్స్ వస్తాయి అంతే, వేరే లెవెల్ మూవీ అస్సలకి.
ఒకసారి తీసిన తర్వాత వేసుకొని చూస్తున్నారా లేదా? నేను అడిగేది ఏంటంటే, తీసుకున్నారు కదా, కూర్చొని వేసుకొని చూసారా లేదా? చూడకుండా మా మీద దోసేయడం ఎందుకు?
ఈసారి నితిన్ కంబ్యాక్ కోసం ముగ్గురు హీరోయిన్లు పెట్టారు,
ముప్పై మంది పెట్టినా నాయన వదిలే, నాయన వదిలేయండి సార్, వదిలేయండి వదిలేయండి సార్. అది ఒకసారి లాస్ట్ ఫైనల్ ఏంటంటే, మీ సుత్తిని జన హీరోల మీద రుద్దబాకనే చెప్తున్నా. మీరు మిమ్మల్ని నమ్మే కదా సినిమాలు తీస్తున్నారు వాళ్ళు, మళ్ళీ వాళ్ళని ఎందుకు అండం అంటా నేను. అది
ఫ్యామిలీ తమ్ముడు స్టోరీ, అక్క తమ్ముడు.